మేము ఏదైనా లేకపోతే మన మీడియా అనుకూల మీడియా ఉందో, ఒక ఛానల్ ఉందో, మేము ఏం మాట్లాడినా చెల్లిపోతుంది అనుకుంటే తప్పు. అది ఫ్యాక్ట్స్తో మాట్లాడాలి. మేము ఈ 2 రోజులు వర్క్ చేసి కూడా ఫ్యాక్ట్స్ తీసుకొచ్చాం. ఏదైతే 150 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయన్నాడు గుంటూరులో, registered working with female sex workers అని అన్నాడో అది చాలా తప్పు. ఇది ఏపీ సాక్స్ అంటే Andhra Pradesh state AIDS control society ఇచ్చిన డేటా అండి. వీళ్ళకంటే కరెక్ట్గా ఎవరు ఇవ్వరు. ఈ డేటాలో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్, ప్రతి ఒక్క ఊర్లో ఎంతమంది ఫీమేల్ సెక్స్ వర్కర్స్ ఉన్నారు, ఎంతమంది ఎన్జిఓస్ వాటి కింద వర్క్ చేస్తున్నారనే డేటా చాలా క్లియర్గా ఉంటుంది. ఏదో టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక వార్త బేస్ చేసుకొని అదెవరో స్టడీ చేస్తే ఆ స్టడీని బేస్ చేసుకొని టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందని కోట్ చేస్తాడా? ఎక్కడా కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ప్రాంతం మెన్షన్ చేయలేదు, ఓవరాల్ గా స్టేట్ మెన్షన్ చేశారు. ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండదు యాజ్ అ జర్నలిస్ట్? చదువుకున్నాళ్లే కదా. జర్నలిజం ఎంత ఫోర్త్ ఎస్టేట్ అంటారు, ప్రజల్ని కాపాడటానికి, ప్రజల పక్షాన ఉండటానికి నిలబడే మీడియా జర్నలిజం ఫోర్త్ ఎస్టేట్. అలాంటిది మీరు ఒక రాజకీయ కారణాలతో దాన్ని మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకొని ఒక ప్రాంతాన్ని, మహిళల్ని అవమానపరచడం చాలా తప్పు.